కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. జయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరిహర వపుత్రిత శంఖచక్ర అంటూ సూర్యభగవాన్ని ప్రతినిత్యం మనం కీర్తిస్తూ ఉంటాం. ఆదివారం నాడు మాంసభక్షణం చేయకూడదు. అలా మాంసభక్షణ ఆదివారం చేస్తే అనారోగ్యం వస్తుంది. అనారోగ్య లక్షణం మీ అరచేతిలోనే కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుందంటే రవి మౌంటు సన్నగిల్లి ఉంటుంది. రవి మౌంటు ఎత్తుగా ఉండి చక్కటి అదృష్టకరమైన రేఖలు గనక దానిలో ఉంటే చెప్పలేనంత అదృష్టం కలిగి తీరుతుంది అని శాస్త్రం. అందుచేత ఆత్మశక్తి ఉండటం వలన ఏ పనైనా సరే ఎవరూ చేయలేని కూడా వీళ్ళు చేయటానికి ఆస్కారం ఉంది. సమాజ నేతృత్వం వహించి న్యాయకత్వ లక్షణాలు కూడాను చేయగల సమర్థత ఉంటుంది. అంతేకాకుండా సామాజిక చింతన కూడాను వీళ్ళు నిర్దేశించగల సామర్థ్యత లక్షణాలుంటాయి. పెద్ద పెద్ద పదవులు, అధికారాలు కలిగి ఉండి కీర్తి ప్రతిష్టలు, ధన సంపత్తులు, సన్మానాలు వీళ్ళు పొంది తీరతారు. రవి మౌంట్ చక్కగా ఉన్నట్లయితే, సమతుల్యంగా గనక రవి మౌంట్ ఉంటే, ఇది రవి మౌంట్. ఈ మౌంట్ ఎంత బాగుంటే అంత యోగం సిద్ధిస్తుంది ప్రతి వాళ్ళకి కూడా. ఈ ఉంగరపు వేలు కింది భాగం ఈ రవి మౌంటుని సమతలంగా గనక ఉంటే అదృష్టం వరిస్తుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, అనేక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు, ధనాన్ని సంపాదిస్తాడు, సన్మానాలు పొందుతారు, రాజకీయ పదవులు వస్తాయి. ఇవన్నీ కూడా రవి మౌంట్ యొక్క ప్రభావం. ఈ రవి నుంచి ఒక రేఖ సరాసరి వచ్చి జీవిత రేఖను, అదృష్ట రేఖను తాకినట్లయితే తరగని సంపదతో జీవితాన్ని సాగిస్తారు జీవితాంతం అని చెప్పేసి కూడా మనకు శాస్త్రంలో చెప్పిన నిగూఢవంతమైనటువంటి రహస్యం అరచేతిలో అదృష్టం అన్నమాట. అందుకనే మొట్టమొదటిసారిగా ఎవరైనా సరే హస్తాన్ని పరిశీలన చేసేటప్పుడు ముఖ్యంగా చూసేది ఆయుష్ రేఖ, తర్వాత రవిరేఖ. ఈ రవి మౌంట్ యొక్క ప్రభావం, ఈ రవి మౌంట్ ఎలా ఉంది, దీనిలో ఎటువంటి రేఖ వెళ్ళి దేన్ని తాకుతుంది ఇత్యాది రేఖను పరిశీలన చేసి వ్యక్తికి భవిష్యత్తు నిర్ణయం చేసి చెప్పేటువంటి విధి విధానం ఎంతగానో ఉంటుందన్నమాట. అందుకనే సూర్య పర్వత స్థితిగతులు చాలా అదృష్టకరమైనటువంటి విధి విధానాన్ని మానవాళికి ప్రసాదిస్తాయి అరచేతి అదృష్టంలో. అంతేకాకుండా చాలా ఉచ్చంగా ఉన్నదనుకోండి ఈ రవి మౌంటు, మరీ లావుగా ఉందనుకోండి, కాస్త గర్వం వస్తుంది వీళ్ళలో, ఏ అనేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా జనరంజకం బాగా ఉంటుంది, జనాన్ని బాగా ఆకర్షించేవారుగా ఉంటారన్నమాట. డబ్బు మనుషులుగా, ఈర్ష్యాద్వేషాలు కలవారుగా కూడాను ఉంటారు. ఎంత ఇస్తావో చెప్పవా, చేసి పెడతానంటాడు. ఎంత గొప్ప పనైనా సరే చిటికేసి సంపాదిస్తారు వీళ్ళు. అంటే పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పరచుకొని నాకు ఆయన తెలుసు ఈయన తెలుసు అని చెప్పేసి ఏదో విధంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, విజయాన్ని సాధిస్తారన్నమాట. మౌంట్ ఎత్తుగా ఉంటే అది పరిస్థితి. అలాగే నీచంగా ఉన్నదనుకోండి, వీళ్ళకి ఆత్మశక్తి, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళు పిరికివారుగా ఉంటారు. పది మందిలోకి వెళ్ళి మాట్లాడలేకపోతుంటారు. నేను రాలేనాయా బాబు, నువ్వు తోడొస్తే వెళ్తాను, లేకపోతే లేదు అంటూ ఉంటారు. అహే పర్వాలేదయా, మనం గెలిపించిన వాళ్ళేగా, మాట్లాడతాను రా అంటే కుదరదులే, నేను రానులే, ఇంకా ఎవరినన్నా తీసుకుపోదాం అంటాడనమాట. నలుగురు ఐదుగురు తోసి వీడిని తీసుకెళ్ళాలి అక్కడికి, సార్ ఇది పరిస్థితి అని. అప్పుడు పని అవుతూ ఉంటుందన్నమాట. అంటే రవి రేఖ ఉన్నటువంటి ప్రాంతంలో ఈ మౌంటు మరీ నీచంగా ఉండకూడదు. అలా నీచంగా ఉంటే పిరికివారుగా ఉంటారు అని శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.